శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ జనవరి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమి అనేటువంటి విషయం తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా కూడా ప్రతి మాసము పన్నెండు రాసుల వాళ్లకు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఉగాది పండుగకు ఎలాగో చెబుతాము, కానీ మరి మాస ఫలాలు అనేటువంటివి రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము కాబట్టి కనుక ఈ కొత్త సంవత్సరము ప్రేక్షకులకు అందరికీ కూడా జనవరిలో ఎలా ఉండబోతున్నది, సంక్రాంతి పండుగ పండుగ సందర్భముగా తర్వాత కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయం తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా రాసుల ప్రకారముగా అద్భుతముగా ఎలా ఉండినా ఎలా ఉండినా లగ్నము, జన్మ లగ్నము అనేటువంటిది ఉంటుంది. నేను ప్రతిసారి తెలియజేస్తూ ఉంటాను, మళ్ళీ కూడా తెలియజేస్తున్నాను. ఎవరు ఏ లగ్నములో పుట్టారు, ఆ లగ్నాన్ని ఆధారము చేసుకొని మిగతా గ్రహాలన్నీ కూడా ఎలా ఉంటున్నాయి ఏమిటి అనేటువంటిది తెలుస్తుంది. అందరూ ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా, రాశి ఒకటే అయి ఉండవచ్చును, కానీ లగ్నాలు తేడా ఉంటాయి. ఎవరు ఏ లగ్నాల్లో పుట్టారో ఆ లగ్నానికి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి ఏమిటనేటువంటి దాని వల్లనే వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది. అప్పుడు అందుకనే ఒకే రాశి అయినా కూడా ఒకరికి ఒక రకంగా ఇంకొకరికి ఇంకొక రకంగా అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. అందువల్ల మీకు మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఎప్పటికప్పుడు పునఃపరిశీలన చేసుకొని ఏవైనా చిన్న చిన్న ఇవి ఉంటే వాటిని సర్దిద్దుకొని జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితికి చేకూరి అందరూ బాగుండాలి అనేటువంటి భావనతో తెలియజేస్తూ ఉన్నారు. Meena Rasi వారికి ఈ మాస ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి మాసమంతా కూడా ఎలా ఉంది అంటే అనుకూలవంతముగా ఉంది అని తెలియజేస్తున్నాను. నూతన వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం యథావిధిగా వస్తుంది, బాగా కలిసి వస్తాయి. ఆదాయపరముగా లోటు ఉండదు. కానీ ఖర్చులు కొంచెము విపరీతముగా చేయవలసినటువంటి అవసరం వస్తుంది. విద్యార్థిని విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయము సాధించి తీరుతారు.
ఈ మాసము మధ్య నుండి కొంచెము దేహ సౌఖ్యం అనేటువంటిది ఉంటుంది. సమయానికి నిద్ర, తర్వాత స భోజనము అనేటువంటిది లేక కొంచెము కుదరలేదే అనేటువంటి ఆలోచన కలగవచ్చును. అవి కొంచెము పాటించండి. ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వాయిదాలు వేసుకొని మీకు అనుకూలమైనటువంటి సమయంలో ప్రయాణాలు పెట్టుకోండి. కుటుంబ సభ్యులతో ప్రవర్తన వలన మానసికంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ అవి అధిగమించి ముందుకు వెళతారు. డబ్బులు యథావిధిగా మీ చేతికి రావటం అనేటువంటిది జరుగుతుంది. మానసికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ విజయము వైపు మీ యొక్క అడుగులు ఉంటాయి. స్థాన చలన సూచనలు ఉన్నవి. ఉద్యోగస్తులు కానీ కొంతమంది పదవులు ఉండేటువంటి వాళ్ళకు కానీ ఈ స్థానం నుండి ఇంకో చోటికి వెళ్ళాల్సినటువంటి అవసరం వచ్చి తద్వారా అది మీకు యోగవంతముగానే ఉంటుంది గాక అధికారుల నుండి కొంత ఒత్తిడి అనేటువంటిది మీకు ఉండినను వాటిని మీరు అనుకూలవంతముగా చేసుకొని ముందుకు వెళతారు. కుటుంబములో శుభకార్యాలు చేసే విధముగా ఉంటున్నది. ఇల్లంతా కూడా ఆనందముగా ఉంటుంది. ఎప్పటి నుంచో స్థిరాస్తి విషయంలో మీకు కావాల్సినటువంటి పని జరగలేదు అనుకున్నటువంటి వాళ్లకు ఈ మాసంలో మీకు జరిగి దానికి సంబంధించిన పత్రాలు మీ చేతికి అందుతాయి. అంతేకాకుండా వెళ్ళిన ప్రతి చోటికి విజయం అనేటువంటిది లభిస్తుంది. ఆకస్మిక ధన లాభం అనేటువంటిది ఉన్నది. నూతన గృహ నిర్మాణం చేయటము కానీ కొనుగోలు చేయటము కానీ జరుగుతుంది గాక మీరు వ్యాపారాలు విస్తృతిగా ఇంకొక రెండు మూడు కొత్త వ్యాపారాలు చేయటానికి దోహదపడుతుంది ఈ మాసము అని తెలియజేస్తూ జయోస్తు. కన్యారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఎలా ఉంది అంటే అత్యద్భుతముగా ఉంది, చాలా బాగుంది. ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఈ జనవరి మాసం అంతా కూడా అని నేను తెలియజేస్తున్నాను. చాలా అనుకూలవంతముగా ఉంటూ ఉన్నది కన్యారాశి వాళ్ళకి. ఇతరులు ప్రారంభించినటువంటి పనులు, మీరు ప్రారంభించిన పనులైనా ఎవరైనా సరే అది మీ వద్దకు వచ్చింది అంటే అది విజయం వైపు ముందుకు నడిపిస్తారుగాక పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు పరిపూర్ణముగా మీకు మద్దతు ఇస్తారు. ఆరోగ్య విషయాలలో, వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతమైనటువంటి పదవులు పొందుతారుగాక ఎవరు ఏ వృత్తిలో ఉన్నారో వాళ్ళు ఆ వృత్తిలో నుంచి ఉన్నతమైనటువంటి పదవులకు వెళతారు.
సంతానము, చదువు, విద్యా విషయాలలో అత్యద్భుతముగా ఉన్నది. సంతానానికి మేలు జరిగే విధముగా ఉన్నది. నూతన అవకాశాలు అనేటువంటివి లభిస్తూ ఉన్నాయి మీకు. వాహన సౌఖ్యం కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో మార్పులు అనుకూలవంతముగా సాగుతాయి మీకు. కొత్త పనులు కూడా కొత్త కొత్త పనులు ప్రారంభించి అధిక లాభాలు పొందేటువంటి విధముగా మీ తెలివితేటలు పనిచేస్తాయిగాక. ఇంట బయట మీ మా మీ మాటకు విలువ అనేటువంటిది పెరుగుతుంది. కోర్టులో ఏమైనా సమస్యలు ఉంటే అవి ఆ తీర్పులు మీకు అనుకూలవంతముగా వస్తాయిగాక. ఆకస్మిక ధనలాభం, ఉన్నట్టుండి ధనలాభం అనేటువంటిది మీకు కలుగుతుంది. నూతన గృహం కొనుగోలు చేస్తారు. మాసాంతములో ప్రాంతములో చేపట్టినటువంటి పనులు చిన్న చిన్న ఆటంకాలు కలగవచ్చు, కానీ మళ్ళీ వాటిని అధిగమించి ముందుకు వెళ్ళి మీరు నాలుగు మెట్లు పైకెక్కే విధముగానే ఉండబోతున్నది ఈ మాసమంతా కూడా. మీకు మామూలుగా బ్యాంకుల నుంచి రావాల్సిన లోన్లు ఏవైనా ఉంటే లోన్లు శాంక్షన్ అవుతాయి. ఏ పని చేపట్టినా మీకు విజయము వైపు నడిపించేటువంటి విధంగానే ఉంటుంది. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్లకు మీకు పూర్తి న్యాయము చేసే విధముగా మీ అడుగులు ఉండబోతున్నాయి ఈ మాసమంతా కూడా అని తెలియజేస్తూ జయోస్తు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, అనుకున్నవి అనుకున్నట్టు మనము జరుపుకోవాలి, మనకు మేలు జరగాలి, అభ్యున్నతి వైపు మనము అడుగులు ఉండాలి అనుకున్నటువంటి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకొని ఏమైనా లోపాలు ఉంటే సర్దిద్దుకోవడము ఒక ఎత్తైతే, తర్వాత పరిహారాలు అనేటువంటివి ఏమి చేసుకుంటే మేలు, మేము ముందుకు వెళతాము, మాకు యోగదాయకముగా ఉంటుంది అని అనుకునేటువంటి వాళ్లకు ఈ మాసం అంతా కూడా మీరు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, గోమాతకు ప్రతి ఆదివారము, అంటే మనకు ఈ మాసములో ఎన్ని ఆదివారాలైతే వస్తాయో అన్ని ఆదివారాలు, నాలుగు ఆదివారాలు వస్తే నాలుగు, ఐదు ఆదివారాలు వస్తే ఐదు, ఆ ఆదివారం ప్రతి ఆదివారం అంటే వారానికి ఒక్కసారి ఏదైనా ఆకుకూరలు కానీ లేదా బియ్యము బెల్లము ఇవి కానీ తీసుకువెళ్ళి గోమాతకు పెట్టటం అనేటువంటిది చేస్తూ గోపుచ్చముతో తొమ్మిది సార్లు మీ తల మీద ప్రోక్షణ చేసుకోండి. మీకు తప్పకుండా విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. ఎందుకంటే గోవు అనేటువంటిది ఏమిటో నేను చెప్పక్కర్లేదు. గోమాత మీదనే సర్వ ప్రపంచము ఆధారపడి ఉన్నది. కాబట్టి గోవును మనం ఎలా చూస్తాం? సకల దేవతలు ఉన్నారు కదా గోవులో. అందువలన మీరేం అక్కడికి వెళ్ళి పసుపు కుంకాలు పెట్టి ప్రదక్షిణలు చేయాల్సిన పని లేదు. తోట ఆకుకూరలు ఏదైనా కాస్త పెట్టి వారానికి నాలుగు, జీవితంలో ఒక వారానికి ఒక్కరోజు చేసుకోలేమా? అది చేసుకుని గోపుచ్చం ఉంటుంది, తోకతో తొమ్మిది సార్లు తల శిరస్సు మీద దంపతులుగా వెళ్ళి కొట్టుకుంటే మంచిది, లేదు ఒకరుగా వెళ్ళి తల మీద శిరస్సు మీద ప్రోక్షణ చేసుకున్నా మంచిదేగాక. ఈ పని చేయండి, తప్పకుండా మీకు ఈ మాసం అంతా కూడా అనుకూలించి తీరుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.